మా టీవీ నైంటీ ఫైవ్ విలేకరి బొమ్మల ఆదినారాయణ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ TV ninety five news channel యాజమాన్యం.
ఒప్పురా పూలు గుప్పే తంటెందుకండి, కోదండ రామయ్య వస్తున్నాడండి.
రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా. రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా.
సీతకి రాముడే సొంతమయ్యే చోటిది, నేలతో ఆకాశం వీయముందే వేళిది. మూడు ముళ్ళు వేస్తే మూడు లోకాలకి ముచ్చటొచ్చినమ్మా, ఏడు అంగలేస్తే ఏడు జన్మాలకి వీడది సీతమ్మ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టుపై చిలక వాలింది. చిలకమ్మ ముద్దుగా చెప్పిందో మాట, ఆ మాట విన్నావా రామ అంటుంది. రామ రామ అన్నది ఆ సీత గుండె, అన్ననాడే ఆమెకి మొగుడయ్యాడే. చేతిలో చేతులే చేరుకుంటే సంబరం, చూపులో చూపులే లీనమైతే సుందరం. జంట బాగుందంటూ గొంతు విప్పాయంట చుట్టూ చెట్టు చీమ, పంట పండిందంటూ పొంగిపోయిందమ్మా ఇదిగో ఈ సీతమ్మ.